మామా, 2000 ఇత్తాను ఆ కుర్ర. ఆ? ఓ మామా. బీంచో ఎదికిత్తాం తే? పట్టు, 2000 ఇత్తాను ఆ కుర్ర. యా.
అదిగో అమ్మాయ.
ఏందమ్మయ్యా?
అదిగో అమ్మాయ.
ఏందమ్మయ్యా?
దానికి వద్దా?
ఓహో. కుర్రి మామ, 2000 ఇత్తా.
దానికి వద్దా? ఓకే.
ఓహో. దాటేసుకురా బయట ఏడన్నా.
కాదు, అది దాని చేతులకే.
దాని చేతులకే?
ఇంకేం రేటు.
ఓ.
అసలు ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా భయ్యా నీకు?
ఓ, దా పట్టు, 2000 ఇస్తాను, నా మాట ఇచ్చేయి.
లేదు.
ఉంది కదా, యావా?
లేదు.
ఎలా? పాపం వాళ్ళు కావాలంటున్నారు మేపుకునేకి. గంగెద్ద కట్టలు పెట్టుకుంటారంట దానికి. పట్టు, పట్టు, అడ్వాన్స్ పట్టు. క్వా. తాడు పట్టి ఇంకా. మామా, కుర్రి 2000 ఇస్తామే.
అది అవదే కదా, పుట్టుకలేక.
ఉండలేదా?
అంతేగా, అంతేగా, అంతేగా.
ఇదే.
లేదు, లేదు.
ఎలా? ఇది పని చేయదా?
పోయింది, లేదా.
పోనీ ఎంతకి ఇస్తావు చెప్పు లాస్ట్?
లేదు, చెప్పు.
ఎంత పోతుంది చెప్పు అందాజా?
లేదు, సాధన చేసుకోవాలా.
ఆ?
సాధనకా.
సేద్యానికి?
ఒక కొమ్మ దూరం, దూరం.
ఒక కుర్రతోనే సేద్యం చేస్తే నిన్ను కొడతారా పో.
అదేమా?
అదే దాని వయసు ఎక్కడ, దీని వయసు ఎక్కడ?
ఓ.
ఆ? ఎంత చెప్తుంది చెప్పు?
లేదు.
అయ్య బాబోయ్, ఇలాంటి జోకులు చాలా కాలం అయిందిరా బాబు.
4000 ఇస్తామా?
లేదు, ఊరుకో పో.
కాదు, మేము ఇంటితో మేపుకుంటాం బాగా షోకే.
ఊరుకో పో.
ఆ? పట్టు. దా. క్వా తీసుకో, ఈ వస్తుంది 4000కు, ఇంక అంతకిన్నానేమి.
లేదు, పో.
పండ్లు లేవు, ఏంటివి లేవు దానికి.
దానికి?
దానికి.
ఊరికే పండుగ.
Intelligent fellow.
లేవు పండ్ల.
మేము నేర్పించాం సార్, దాని సెంట్లో బీట్లో.
ఏం పని చేస్తుంది అది? బండి పోతుందా?
యాదో లేదా.
మరి? మరి బండి పోకోకుండా దానికి ఏంటి కాపు 4000? పట్టు, 3000 ఇస్తా.
లేదు, పో, వచ్చేయక.
ఇంకెంత?
లేదు, పో.
అయ్యి చెప్పు రాదే.
నువ్వు యాదం పాదం మడిపికచా.
కాదు, ఎంత చెప్పు ఇంకా?
లేదు, పో.
1500 ఇస్తున్నా. నా మాటిని తీసుకో, నీకు మళ్ళీ ఎవరు కొండరు నీకు, ఇంక మళ్ళీ వేస్ట్ అయిపోతుంది.
నాలుగు ఇచ్చేదా?
ఆ? ఎలా?
అది అమ్మ కొడుకు పట్టుకోలే, చనిపోతుంది.
ఇది అమ్ముతావా ఇది? ఫోన్ చెప్పు. ఎంత?
లేదు, రెండు చెల్లు.
అయ్యి మరి కూడా అంటే?
లేదు.
ఆ? ఎంత చెప్పు స్వామి, తీసుకుంటాము.
వద్దు పో, మళ్ళా ఊరుకో పో.
మన కుర్రోటి 3000 ఇస్తాం తే, ఇంకేం అంతకిన్నానే?
లేదు, ఇచ్చేదా.
ఆ? యాల మామా? ఆ? బిరిబిరి చెప్పాలి, ఏందా నువ్వు ఇంట్లో వ్యాపారం చెప్పేది?
పోతాయిదా?
ఏమే?
పోతాయిదా?
ఏమే? అయ్యో.
ఓ, ఏ తిడతావేమో వ్యాపారం చెప్పమంటే.
చిచ్చి.
ఇయ్యల్లా. యాదో ఒకటి బిరి బిరి తెగిపోల్లా, తీసుకోవాలా, పోతాండల్లా, మేము సంతకు పోవాలి ఇంకా. ఎంత?
చెప్తాను.
ఎంత చెప్తేనే కదా ఇచ్చేది మేము. చెప్పు, ఫైనల్‌గా చెప్పు ఎంత?
లేదు, చెప్పు.
ఎంత చెప్పు మామా.
పో, తెచ్చుకో, పో.
What hell is going on here? What do you think of this?
ఇది నీ ఆవే కావాలి నాకు దానికే. బాగా బాగా సేద్యం చేస్తా దానికే. పొత్తెట్లు ఇసుక కూడా బీగదు నీ ఆ బండి. పొత్తెట్లు ఇసుక కూడా బీగదు నీ ఆ బండి.
పో.
వాడు అంటాడు ఆ పిల్లోడా. జన, ఏంటి కన్నా ఫుల్‌గా ఇసుకేస్తే బండి కూడా బీగలా ఆవులు అంటాడు. అవునా? ఇసుక తోలుకుందామనే కదా నేను తీసుకునేది నీ ఆవులా.
ఏ, పనికొస్తానా?
ఓ, ఏమే అంత?
ఏ అరవకు పిచ్చోన్లాగా. ఏ అరవకు పిచ్చోన్లాగా. ఏ అరవకు పిచ్చోన్లాగా.
పో, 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 పో.
తే, ఇది పట్టు. ఇస్తావా లేదా ఆవులన్నా? కాదు, మన్నంత అంటావు కదా మామ. ఏం అట్లా గబ్బు కూతలు మాట్లాడతావా? ఇదిగో పట్టుకుపోతాను అట్లయితే. బాయ్ మామా. ఇక్కడ చూడు తమాషకే. తమాషకే. హాయ్ చెప్పు అందరికి. ఓ మామా. హాయ్ చెప్పు మామా. ఇక్కడ చూడే. ఇక్కడ చూడు ఒకసారి, ఇక్కడ ఒకసారి చూడు. ఇదిగా. హాయ్ అన్నా.